హలో, నేను మీ cs rao. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా Narendra Modi గారు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు జూన్ ఇరవై ఒకటో తారీఖున. ఆ రోజున ఉగ్రవాదుల దాడులకు కూడా ప్లాన్ చేశారు. అందుకే పగడ్బందీగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి పోలీసులు అలాగే ఎన్ఐఏ సహకారంతో మొత్తం సెర్చ్ చేశారు. ఇద్దరు ఉగ్రవాద కదలికలతోటి దొరికారు. ఒకళ్ళు సిరాజ్, మరొకతను సయ్యద్. వీళ్ళిద్దరూ ఉగ్రవాదుల కదలికలు, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి వాళ్ళతోటి టచ్లో ఉన్నారు. సౌదీలో ఉండేటువంటి కొంతమంది ఉగ్రవాదులతోటి వీళ్ళు కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు అనేది పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని తెలుసుకున్నటువంటి అంశం. వాస్తవంగా ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో మందుగుండు సామగ్రిని పేల్చాలి, బాంబులు పేల్చాలి అనేటువంటి ఒక ప్లాన్ వేసి రెక్కి నిర్వహించారు విజయనగరంలో అనేటువంటి విషయాన్ని పోలీసులు తెలుసుకున్నారు. వీళ్ళిద్దరు లింకులు లష్కరే తోయిబా అలాగే ఉగ్రవాద సంస్థలుగా ఉన్నటువంటి జైషే మహమ్మద్ లాంటి వాటితోటి సంబంధాలు కలిగి ఉన్నారు. వీళ్ళు తరచూ సౌదీలో ఉండేటువంటి ఉగ్రవాదులతోటి టచ్లో ఉన్నారని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి ఫోన్లు, ఇతరతర సామాగ్రి ద్వారా పోలీసులు తెలుసుకున్నారు. యూట్యూబ్ని చూసి ఏ విధంగా బాంబులు తయారు చేయొచ్చు తెలుసుకొని నైట్రేటు అలాగే సల్ఫరు ఇలాంటి వాటన్నిటిని కూడా ఆర్డర్ చేసి పెద్ద మొత్తంలో సమకూర్చుకున్నారు. సమకూర్చుకొని వాటిని పేల్చడానికి ప్రయత్నం చేశారు. దానికి సంబంధించి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ తీసుకుంది పోలీసులు. వాళ్ళిద్దరినీ అదుపులోకి తీసుకున్నారు. విజయనగరంలో గతంలో ఎప్పుడు లేని విధంగా వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకున్న తర్వాత సిరాజ్ని అలాగే సయ్యద్ని కలకలం బయలుదేరింది. హైదరాబాద్లో కూడా ఉగ్రవాదుల మూలాలు ఉన్నాయని చెప్పి కొంతమందిని అదుపులో తీసుకున్నారు. గతంలో కూడా ఉగ్రవాదుల కదలికలు లేదంటే బాంబు పేలుళ్ళు, ముంబై పేలుళ్ళు జరిగినా లేదా ఢిల్లీలో పేలుళ్ళు జరిగినా ఎక్కడ జరిగినా కానీ హైదరాబాద్లో మూలాలు ఉండేవి. హైదరాబాద్లో దానికి సంబంధించినటువంటి ఆనవాళ్లు దొరికేవి. విచిత్రమైనటువంటి పరిణామం ఈసారి ఆంధ్రప్రదేశ్లో దొరికినాయి. అది కూడా విజయనగరంలో దొరికారు వాళ్ళిద్దరు కూడా. గతంలో ఎప్పుడు కూడా ఉత్తరాంధ్రలో ఇలాంటి ఉగ్రవాదుల సంబంధించినటువంటి కదలికలు కానీ ఉండేవి కాదు. నక్సలైట్లు, మావోయిస్టులకు సంబంధించినటువంటి తీవ్రవాదం ఉండేది కానీ బట్ ఎక్కడ కూడా ఉగ్రవాదం అనేది ఉండేది కాదు. కానీ ఇప్పుడు దాని ఆనవాళ్లు దొరికాయి. అది కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరో నెల రోజుల్లో ఆయన వైజాగ్ రాబోతూ ఉన్నారు. దాన్ని ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంది. దాదాపు ఐదు లక్షల మంది యోగాలో పార్టిసిపేట్ చేసేలా ఇప్పటి నుంచే ట్రైనింగ్ ఇస్తున్నారు. అనేక కమిటీలను కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రివ్యూలో ఆ కమిటీలని వేస్తూ నిర్ణయం కూడా తీసుకున్నారు. పైగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కుటుంబాల్లో కనీసం ఒక్కళ్ళైనా సరే యోగా నేర్చుకున్నటువంటి వాళ్ళు ఉండేలా చెయ్యాలి అనేటువంటి టార్గెట్ కూడా పెట్టుకున్నారు. ప్రధానంగా అరవై ఎనిమిది ప్రాంతాలను గుర్తించారు ఆంధ్రప్రదేశ్లో. ఈ అరవై ఎనిమిది ప్రాంతాల్లో జూన్ ఇరవై ఒకటో తారీఖున యోగా దినోత్సవం సందర్భంగా నరేంద్ర మోడీ గారు వైజాగ్ వస్తే అక్కడ ఆయన చే యోగా చేస్తే దానికి సమాంతరంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు యోగా చేసి సంఘీభావం ప్రకటించేలా ప్లాన్ చేస్తూ ఉన్నారు. పదేళ్ళు అయిపోయింది అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రకటించి పదకొండో సంవత్సరాలకు ఎంటర్ అవుతున్నటువంటి సందర్భంగా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఈ కార్యక్రమాన్ని. అది కూడా ఆంధ్రప్రదేశ్కి వస్తాను, యోగా దినోత్సవంలో పాల్గొంటానని చెప్పి స్వయంగా నరేంద్ర మోడీ గారే చెప్పడం జరిగింది. ఇటీవల కాలంలో అమరావతి రీకన్స్ట్రక్షన్ సందర్భంగా ఆయన వేదిక మీదనే చెప్పడం జరిగింది. సో ఆ మేరకు ఆయన రాబోతూ ఉన్నారు. అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తున్నారు అంటేనే దాదాపు నెల రోజుల ముందుగా ఆ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా జల్లెడ పడతారు. అలాగే ఉగ్రవాద కదలికలు ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి అనేది చెప్తూ ఉన్నారు. కారణం ఏంటంటే అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమానికి నరేంద్ర మోడీ గారు రావడానికి రెండు మూడు రోజుల ముందుగానే అక్కడ ఉగ్రవాద కదలికలు ఉన్నాయి అని చెప్పేసి అలర్ట్ చేశారు. భిక్షగాళ్ల రూపంలో ఉన్నారు, కొన్ని ఆల్రెడీ భిక్షగాళ్ళ రూపంలో వాళ్ళు వచ్చి ఉన్నారు. అలాగే అమరావతి నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఎలక్ట్రికల్ పనులు చేసేటువంటి వాళ్ళ రూపంలో కూడా వచ్చి ఉన్నారు అని చెప్పి అప్పట్లో ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ మేరకు పోలీసులు అప్రమత్తమయ్యి తనిఖీలు చేసి ఉగ్రవాద కదలికలు ఎక్కడైనా ఉన్నాయేమో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశారు. కొన్ని కొన్ని సంస్థలతోటి, ఇస్లామిక్ సంస్థలతోటి కూడా సంబంధాలు కలిగి ఉన్నారు వీళ్ళు. ఆ ఇస్లామిక్ సంస్థలతోటి సంబంధాలు కొనసాగిస్తూ ఉగ్రవాదులకి ప్రోత్సహిస్తున్నారు కొంతమంది అని చెప్పి ఇన్ఫర్మేషన్ కేంద్ర ఇంటెలిజెన్స్ ఇచ్చింది. ఆ మేరకు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అప్రమత్తమయ్యి ఆ రోజున అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయగలిగారు, ఎలాంటి డిస్టర్బ్ లేకుండా. ఇప్పుడు యోగా దినోత్సవాన్ని కూడా ప్రశాంతంగా నిర్వహించడానికి అందులో అతిపెద్ద కార్యక్రమం, ఆ కార్యక్రమం విజయవంతం చేయడానికి ఇప్పటి నుంచే అటు పోలీసు, ఇటు రెవెన్యూ శాఖ, అటు పట్టణాభివృద్ధి శాఖ, ఇలా అందరూ సమన్వయంతో పనిచేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఇద్దరు ఉగ్రవాదులకు సంబంధించినటువంటి కదలికలు, ఉగ్రవాదులకి ఉగ్రవాదులతోటి టచ్లో ఉన్నటువంటి వాళ్ళిద్దరూ దొరకడం పోలీసులకు అనేది ఒక రకంగా కలవరం రేపుతుంది. అసలు ఉగ్రమూలాలు ఆంధ్రప్రదేశ్కి ఎలా వెళ్ళాయి అని హైదరాబాద్లో కూడా సమాంతరంగా కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. ఇటీవలే పెహల్గాం దాడి జరిగింది. పెగల పెహల్గాం దాడి జరిగిన తర్వాత ఉగ్రవాదులు ఏ విధంగా వ్యవహరించారో మనం చూసాం. దానికి ప్రతిగా ఆపరేషన్ సింధూర్ జరిగింది. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాద స్థావరాల్ని ఒకే రోజులో ధ్వంసం చేసింది భారత ఆర్మీ. రెండో రోజు పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఆర్మీ ఎయిర్ బేసెస్ని టార్గెట్ చేసి వాటిని ధ్వంసం చేసింది. అయినప్పటికీ కూడా ఉగ్రవాద కదలికలు తగ్గలేదు. ప్రధానమైనటువంటి లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి చీఫ్ మసూద్ అజార్ ఏం చెప్తున్నారు? ఇస్లామాబాద్ నుంచి ఢిల్లీ వరకు రక్తం పారిస్తానని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉగ్రవాదులు పొంచి ఉన్నారు భారతదేశం మీద, ఏ రూపంలోనైనా రావచ్చు అనేటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్టు ఉన్నటువంటి క్రమంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి మరో నెల రోజుల్లో నరేంద్ర మోడీ గారు రాబోతున్నారు కాబట్టి ఇప్పటి నుంచే జల్లెడ పడుతున్నటువంటి క్రమంలో ఇద్దరు దొరకడం అనేది కొంత కలకలం రేపుతున్నటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది. సో ఆంధ్రప్రదేశ్ పోలీసులు కానీ లేదా తెలంగాణ పోలీసులు కానీ ఉగ్రవాదుల కదలికల మీద ప్రత్యేకమైనటువంటి నిఘాను పెట్టారు, జల్లెడ పడుతూ ఉన్నారు. సో నరేంద్ర మోడీ గారు రాబోయేటువంటి నాటికి ఇంకా ఎంతమందిని అదుపులో తీసుకునే అవకాశం ఉందనేది మనం అయితే చూడాలి. ప్రస్తుతానికి అయితే కీలకమైనటువంటి వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళు ఆల్రెడీ ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖున విజయనగరంలో కొన్ని ప్రాంతాల్లో బాంబులు పెట్టి పేల్చడానికి సిద్ధమయ్యారని కూడా తెలుస్తుంది. సో ఉత్తరాంధ్ర అంటే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, అక్కడ జనరల్గా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. అక్కడ కేసు నేరాలు కూడా తక్కువ ఉంటాయి. సో కానీ అలాంటి ప్రాంతంలో వీళ్ళు ఎంటర్ కావడం అంటే ఇప్పుడు కేవలం నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి రావడం గమనించి ఆ కార్యక్రమం చేసే రోజే ఇలాంటి అల్లకొల్లోలం సృష్టించాలని చెప్పి వీళ్ళు ప్రయత్నం చేశారా? అసలు వీళ్ళకి ఎవరు సహకారం అందించారు? వీళ్ళకి తెర వెనుక ఎవరైనా కోఆపరేట్ చేస్తున్నారా పొలిటికల్గా, లేదంటే వీళ్ళే సౌదీలో ఉండేటువంటి ఉగ్రవాదులతోటి, ఉగ్రవాద సంస్థలతో నేరుగా టచ్ చేసి పెట్టుకొని కార్య కార్యకలాపాలు కొనసాగిస్తూ ఉన్నారా, ఎవరు అండ ఉంది స్థానికంగా వీళ్ళకి అనే దాని మీద ఇప్పుడు పోలీసులు చెక్ చేస్తున్నారు. మరి వాళ్ళ వెనక కేవలం ఉగ్రవాద సంస్థలే ఉన్నాయా లేదంటే లోకల్గా కూడా కొంతమంది సపోర్ట్ ఉందా అని అంటే అసలు బెచ్చగాళ్ళ రూపంలో ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ అయ్యారు అని అంటేనే అసలు వాళ్ళు ఏ రూపంలో ఎటువైపు నుంచి వస్తారో తెలియనటువంటి సిచ్యువేషన్. సో కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఏమాత్రం మీకు సమాచారం ఉన్నా ఇమీడియట్గా పోలీసులకి తెలియజేయాలి. పోలీసులు ఇప్పటికే జల్లెడ పడుతూ ఉన్నారు. ఇంకా ఎంతమందిని అదుపులో తీసుకునే అవకాశం ఉందనేది మనం చూద్దాం. Thank you.